ఒక్క పైసా అంటే ఒక్క పైసా పెట్టుబడి రాష్ట్రానికి తేలేదు. తేకపోవడం పక్కన పెట్టు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. మళ్ళీ పదహారు మాసాలు నేను నమ్మలేదు, నమ్మకం పోయింది. ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు, మీ రాష్ట్రానికి వస్తున్నాం, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెడుతున్నాం, ఇన్ని పెట్టుబడులు పెడుతున్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా యొక్క పరిస్థితి ఏంటని ప్రతి వాడు అడుగుతున్నారు. ఈసారి ఆ సమస్య ఉండదు. వెయ్యి అడుగులు గోతు తవ్వి జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ పార్టీని భూలోకంలో పాతి పెడతాం, మళ్ళీ లేచే పరిస్థితి ఉండదని ధైర్యంగా చెబుతున్నాం. ఎందుకు ధైర్యంగా చెప్తున్నామంటే ప్రజల మీద నమ్మకంతో, మీ మీద నమ్మకంతో. మళ్ళీ ఎప్పుడైనా చిన్న పొరపాటు జరిగితే మాకేం నష్టం? చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశారు, మేమందరం ఆరు సార్లు ఎమ్మెల్యేలు చేశాం, మంత్రులు చేశాం, మాకు నష్టం జరగదు. ఈ రాష్ట్రానికి నష్టం, మన పిల్లలకి నష్టం, మన పిల్లల భవిష్యత్తుకి నష్టం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు ఈ రోజు నుంచి మౌత్ టు మౌత్ మాట్లాడాలి. మంచి నిర్ణయానికి, మంచి పార్టీలకి, మంచి వ్యవస్థలకి గౌరవిస్తే రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుంది. మోసపోయి మనం తప్పుడు విధానంతో వెళ్తే ఏ విధంగా నష్టం జరుగుతుందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తీసుకోండి, రెండు వేల పంతొమ్మిది తర్వాత దుర్మార్గ పాలన తీసుకోండి, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదహారు మాసాల పాలన బ్యారేజీ వేసి ప్రజలకి చెప్తే జీవితాంతం ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. మనం చెప్పకపోతే తప్ప ప్రజలు చాలా మంచి వాళ్ళు, మంచిని ప్రేమిస్తారు, పని చేసే వాళ్ళు గౌరవిస్తారు. మనం ఆ విధంగా ప్రజలకి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.